కృష్ణ బాబు బెడ్ రూమ్లోకి వస్తారు అప్పుడు కృష్ణ బాబు అయిపోయింది అంతా అయిపోయింది అక్షయ్ పాము కాపాడింది నిహారిక కృష్ణ వాళ్ళను పాము కాటేసింది అక్షయ ముంబై మహానగరంలో అడుక్కు తింటుందని గ్యారంటీ కార్డు ఇచ్చావు ఆ గ్యారంటీ కార్డు కాస్త చిరిగిపోయింది అక్షయను ఏమీ చేయలేము అది ఏకంగా ఇంట్లోనే తిష్ట వేసింది ఇప్పుడు అక్షయ జుట్టులో నుంచి ఒక వెంట్రుక కాదు కదా అది వేసుకున్న గౌనులో నుంచి ఒక దారం కూడా పీకలేము అని కృష్ణ అంటూ ఉంటాడు ఇలా జరుగుతుందని అనుకోలేదు కృష్ణ టైం కలిసి రావట్లేదు ఎంతలా అంటే నిధులున్నాయని చెప్పి భూమిని తవ్వితే వానపాములు దొరికినట్టు ఇన్ని రోజులు అక్షయ అమ్మాయిలా ఉండేది ఇప్పుడు అవని శ్రీకర్ల కూతురు జాతకరాలు అత్తయ్య మేచిన జాతకం తేడా వచ్చింది తేడా వచ్చింది అని నిహారిక కృష్ణతో అంటూ ఉంటే అవును బంగారం స్పెషల్ సినిమాకి కమర్షియల్ సినిమాకి ఉన్నంత తేడా వచ్చింది కోడలు మనవ్ణి కంట అంటే వద్దు జాతకం కలిగిన మనవరాలి కావాలి అన్నట్టు అమ్మ నాన్నలు అక్షయను చూసి తడిసి ముద్దయిపోయారు ఇక్కడ నుంచి కిరీటాలు వాళ్ళకి మంచి పేరు వాళ్ళకే గౌరవము వాళ్ళకే దక్కుతుంది జస్ట్ ప్రేక్షకులుగా ఉండటం తప్ప చేసేది ఏం లేదు ఆకాశానికి నిచ్చిన వేయాలనుకుంటే నేల మీద పడ్డట్టు ఉంది పని ఇక ముక్కు పుడక వాళ్ళకే దక్కుతుంది అని కృష్ణ నిహారికకు చెప్తూ ఉంటే అసలే మంట మీద ఉన్నాను నువ్వు దానికి ఇంకా ఆద్యం పోసావనుకో ఏం జరుగుతుందో తెలీదు అని నిహారిక చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే శౌర్య నిహారిక కృష్ణల దగ్గరకు వస్తుంది చిన్న బంగారం అంతా అయిపోయింది అని కృష్ణబాబు అంటూ ఉంటే కిట్టు ఒక డౌటు రోజు నుంచి కంటే ఎక్కువ గౌరవం అక్షయ్కే దక్కుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది అవును చిన్న బంగారం అని కృష్ణ అంటూ ఉంటే అందరూ కంటే ఎక్కువ అక్షయ్నే ముద్దు చేస్తారా అని శౌర్య అడుగుతూ ఉంటే అవును చిన్న బంగారం అని కృష్ణ అంటాడు కంటే ఎక్కువ విలువ గౌరవం అన్ని అక్షయ్కే దక్కుతుంటే ఊరుకోను అని చెప్పి సౌర్య ఇంట్లో సామాన్లన్నీ కూడా విసిరేస్తూ ఉంటుంది ఇక అప్పుడు చిన్న బంగారం ఒక్క నిమిషం ఆగు కూడా దాని గురించి ఆలోచిస్తున్నామని చెప్పి కృష్ణ శౌర్యకు చెప్తూ ఉంటాడు అన్నీ అవనికి అనుకూలంగా జరిగినాయి కాబట్టి ఈరోజు అవని సంతోషంగా ఉంది కానీ అవని జీవితం ఎప్పుడూ పొయ్యిలో నుంచి పెనం మీద పడటమే కానీ దాని జీవితానికి విశ్రాంతి సంతోషం అనేది ఉండదు అవని ప్రయాణం హైవే రోడ్డు మీద కాదు గతుకుల రోడ్డు మీదే ఉంటుంది ఒక్క సమస్య నుంచి బయటపడితే మరో సమస్యలో చిక్కుకుంటుంది అవనికి కష్టాలు వేడవు అవని పతనానికి పునాది అవని అంతానికి వేతనం ఎక్కడో పడే ఉంటుంది అని నిహారిక కృష్ణా శౌర్యులకు చెప్తూ ఉంటుంది అప్పుడే జైల్లో ముగ్గురు ఖైదీలు అలాగే ఒక లాయర్ కనిపిస్తూ ఉంటాడు ఆ లాయర్ పేరు సత్య తను లాయర్ కోటేసుకుని కోర్టులోకి నడిచి వెళ్తూ ఉంటే ఎదుటి లాయర్లంతా కూడా సత్య కోర్టులోకి ఎంటర్ అయ్యాడు ఇక మిగిలిన వాళ్ళంతా కూడా వెనకడుగు వేయక తప్పదు ఈ కేసులో తప్పకుండా సత్యాన్ని గెలుస్తాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు ఇక మరోవైపు లావణ్య అమెరికా నుంచి తన మేనల్లుడు చింటూను తీసుకుని వస్తుంది వరే చింటూ కార్ దగ్గర అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది చింటూ కదత్తా చికాకు చింటూ అని చెప్పి అందరికీ పరిచయం చెయ్యి అదొక బ్రాండ్లా ఉంటుందని చెప్పి చింటూ చెప్తూ ఉంటాడు సరేలేరా అని చెప్పి లావణ్య చెప్తుంది సరే లగేజ్ తీసుకొని రా వెళ్దాం అని లావణ్య చెప్తూ ఉంటుంది ఇక లగేజ్ ఇస్తూ డ్రైవర్ మేడం డబ్బులు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఆన్లైన్ పేమెంట్ చేసేసాం కదా అని చెప్పి లావణ్య చెప్తుంది ఆన్లైన్ పేమెంట్ వల్ల క్యాబ్ డ్రైవర్స్కి ఏమి మిగట్లేదు మనం ఎంత కొంత డబ్బులు ఇవ్వండి అని క్యాబ్ డ్రైవర్ అడుగుతూ ఉంటే అలాంటివి ఏం కుదరవు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది జస్ట్ ఏ మినిట్ బ్రో అని చెప్పి చింటూ తన పాకెట్లో నుంచి అమెరికన్ డాలర్స్ తీసి ఇదిగో ఈ డాలర్స్ చేంజ్ చేసుకుని ఉంచేసుకో అని చెప్పి క్యాబ్ డ్రైవర్కి ఇస్తూ ఉంటాడు థ్యాంక్స్ బాబు అని చెప్పి క్యాబ్ డ్రైవర్ చెప్తాడు వీడు అంతా రివర్స్లో చేస్తూ ఉంటాడు వద్దన్నది చేస్తా అంటాడు వీడు కుటుంబంలో ఎట్లా ఏముడతాడో ఏంటో అని చెప్పి లావణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక లావణ్య ఇంట్లోకి రాగానే అందరూ కూడా లావణ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వస్తారు అమ్మ లావణ్య ఎలా ఉన్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది నత్తయ్య అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది ఎయిర్పోర్ట్కి వస్తా అంటే వద్దన్నావు ఎందుకు లావణ్య అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు పర్వాలేదు లేదండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు వీడుగురమ్మా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు అన్నయ్య కొడుకు పేరు చింటూ అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది వీడిని ఎక్కడి కిందకి తీసుకొచ్చావమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది వీడు అమెరికా కల్చర్కి అలవాటు పడిపోయారు అందుకని చెప్పేసి సాంస్కృతి సాంప్రదాయాలకు నిలమైన గారి గారింట్లో ఒక సిక్స్ మంత్స్ ఉంటే కనుక వాడికి ఇండియా కల్చర్ అబ్బుతుందని చెప్పి అన్నయ్య అత్తయ్య అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది అమ్మ లావణ్య చింటూకి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయంంచి అని చెప్పి పెద్దరా చెప్తూ ఉంటాడు వీడు అసలే రివర్స్ వీడికి పరిచయం చేస్తా అంటే ఏమంటాడో ఏంటో అని చెప్పి లావణ్య మనసులో అనుకుని వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ కాదు చింటూ వీళ్ళని పరిచయం చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది అత్త అర్థమైంది వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్స్ అని వీళ్ళిద్దరూ గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళు నిహారిక అత్త కృష్ణ మామ వీళ్ళు అవణ్య అత్త శ్రీకర్ మామ వీళ్ళు పెద్దరాజు గారు వసంత గారు తను శౌర్య ఫైనల్గా తిను అని చెప్పి అక్షయ్ను అంటూ ఉంటాడు తను అక్షయ బయట అమ్మాయిలే అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది ఆ మాటతో అవని బాధపడుతూ ఉంటుంది నాన్న చింటూ వీళ్ళకు నమస్కారం చేయాల్సిన అవసరం ఏం లేదు అని చెప్పి లావణ్య చెప్తుంది బ్లస్ మీ గ్రాండ్ పేరెంట్స్ అని చెప్పి చింటూ కాళ్ళ మీద పడతాడు చల్లగా ఉండు నాన్న నువ్వు ఇంటి నుంచి వెళ్ళేలోపు ఇండియన్ కల్చర్ని నేర్చుకోవాలి సాంస్కృతి సాంప్రదాయాలకు వెళ్ళివ్వాలి అని చెప్పి వేదవతి ఆశీర్వదిస్తుంది లావణ్య వీడికి అందరినీ పరిచయం చేయమంటే నువ్వేమో వీళ్ళు మన వాళ్ళు కాదు అని అన్నావు వీడేమో పేరుతో సహా అందరి పేర్లు చెప్పాడు తర్వాత నువ్వేమో ఎవరి కాళ్ళకు నమస్కారం చేసుకోవద్దు అని చెప్పావు వీడేమో కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకుంటున్నాడు ఏంటిదంతా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు వీడు వీడొక పెద్ద రివర్స్ వద్దన్నది చేస్తా అంటాడు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది అంటే మనం కుడి అన్నం తినమంటే ఎడమి చేత్తో తింటాడా అని చెప్పి పెద్దరాజు అడుగుతూ ఉంటాడు పెద్దరాజు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు రివర్స్ అని లావణ్య చెప్పింది కదా మామయ్య గారు క్లారిటీగా వీడేంటో తెలుసుకుందామని అడుగుతున్నానని చెప్పి పెద్దరాజు ప్రసాదరావుకి చెప్తూ ఉంటాడు లావణ్య ప్రయాణం చేసి అలసిపోయినట్టున్నారు రెస్ట్ తీసుకుందరు పదండి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు పదరాజు తింటూ రూమ్కి వెళ్దామని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అమ్మ లావణ్య రాధాకృష్ణ నీకు ఒక విషయం గురించి చెప్పనట్టున్నాడు చెప్తాను సరిగా విను అక్షయ పరాయి అమ్మాయి కాదు అవని కన్న కూతురు లాంటి జాతకం కలిగిన మనవరాలు ఘట్టమనేని వారసరాలు అని చెప్పి వేదవతి చెప్తుంది ఆ మాట విని లావణ్య ఒక్కసారి షాక్ అవుతుంది మధ్య జరిగిన కొన్ని సంఘటనలు చెప్తాను విను అని చెప్పి అక్షయ్ గురించి జరిగిన సంఘటనలన్నీ కూడా వేదవతి లావణ్యకు చెప్తూ ఉంటుంది అలాగే అక్షయ్ను రాధాకృష్ణకు పాయిజన్ కలిపిన పసిరిచ్చిందని చెప్పి ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం ఈ విషయం కూడా లావణ్యకు వేదవతి చెప్తూ ఉంటుంది ఆ మాట విని లావణ్య భర్త ప్రాణాలు తీయాలని చూసినా అక్షయ అవని కూతురైనా సరే పట్టించుకోను అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది అక్షయకు ఇంటి వారసత్వం అబ్బిందమ్మా అక్షయ అలాంటి పని చేస్తుందని నమ్మట్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది లావణ్యక కూతురు అక్షయ తప్పు చేయదు చేసిందని నువ్వు నమ్ముతున్నావు కానీ కూతురు తప్పు చేయలేదని తప్పకుండా నిరూపిస్తాను అప్పటి వరకు కూతురుపై నువ్వు కక్ష సాధింపు చేయొద్దు కూతుర్ని బాధ పెట్టద్దు అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది పైన విష ప్రయోగం జరిగిందన్నది నిజమే కదరా అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు విష ప్రయోగం జరిగింది కానీ అది అక్షయ్ వల్ల జరిగిందో ఇంకెవరి వల్ల జరిగిందో అన్నది బయటికి తీస్తాము అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఒకవేళ అక్షయే అలా చేసిందని తెలిస్తే ఏం చేస్తావరా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు అక్షయ్యకు శిక్ష వేద్దు కానీ అన్నయ్య అక్షయతో పాటు అవని కూడా ఆ శిక్షను అనుభవిస్తాము అని శ్రీ అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు ఆ మాటలు విని నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు ఆ రోజు విషయం కలిపింది నిహారిక నిహారిక శౌర్యతోనే కల్పించింది ఆ విషయం బయటకు వస్తే ఈసారి ఏకంగా ఇంట్లో నుంచి బయటకు పోవాల్సిందే అని కృష్ణ మనసులో అనుకుంటూ ఉంటాడు జరిగిపోయిన విషయాలు తవ్వకోడు ఎందుకు బావుగారు అని చెప్పి నిహారిక రాధాకృష్ణను అంటూ ఉంటుంది అవును ఇప్పుడు అందరూ సంతోషంగా ఉన్నాం సంతోషంగా ఉండాలి కానీ జరిగిపోయిన విషయాలు ఎందుకు అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది సరే పదండండి రెస్ట్ తీసుకుందాం అని చెప్పి వేదవతి వాళ్ళు రూమ్లోకి వెళ్తారు అవుని శ్రీకర్ కూడా అక్షయను తీసుకుని రూమ్లోకి వెళ్తారు మరోవైపు పెద్దిరాజు అత్తయ్య గారు చెప్పిందంతా కూడా విన్నారు కదా ఎక్కడైనా మారి అందరూ మంచిగా ఉంటే బాగుంటుంది ఇదిగో చిక్కకో సుబ్బారావు వీళ్ళతో నువ్వు కూరడావు అనుకో ఇండియా నుంచి అమెరికా అతి త్వరలోనే వెళ్ళిపోతావు అని చెప్పి పెద్దరాజు చెప్పి వసంత కూడా వెళ్దాం రావే అని చెప్పి అంటూ ఉంటాడు ఇక నిహారిక లావణ్య దగ్గరికి వెళ్ళి చూసేవక్క కొన్ని రోజుల్లో ఇంటి పరిస్థితి తారిమారైపోయింది వాళ్ళు అక్షయ్ను నెత్తిని పెట్టుకున్నారు ఆ వంకతో అవనీ శ్రీకరికి గర్వం నెత్తికెక్కింది అని చెప్పి చెప్తూ ఉంటుంది అంతా ఒక కూటమిగా తయారయ్యి వాళ్ళను దెబ్బతీయాలి అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు ముందు అర్జెంటుగా ఇంతకు ముందులాగా అవని పిన్నిని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేయాలని చెప్పి శౌర్య అంటుంది ఏ అవకాశం వచ్చినా వదులుకోకూడదని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది మాటలను వింటున్న చింటూ సంథింగ్ ఈజ్ రాంగ్ వాట్ హ్యాపెండ్ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు లాయర్ సత్య ఒక ఆడపిల్లని అత్త మామ భర్త ముగ్గురు కలిసి ఇబ్బంది పెడుతూ విడాకులు ఇప్పించాలని చూస్తూ ఉంటే ఆ కేసును సత్య సాల్వ్ చేస్తూ ఉంటాడు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి